విన్నారా? ఎవరు సుమంత్రుడు ఎవరో చెప్తారా? సుమంత్రుడు ఎవరు? సుమంత్రుడు అయోధ్యలో ఆయన యొక్క విశేషం ఏంటి? దశరథ మహారాజు యొక్క కొలువులో ఒక మంత్రి అనమాట. సుమంత్రుడు రాజపరివారమునకు అత్యంత ఆత్మీయుడైన సహచరుడు. అందువల్ల వారి ముందున్న విపత్తును చూచి అందరికన్నా ఎక్కువగా అతనే బాధపడ్డాడు. ఏంటా విపత్తు? రాముడిని అడవులకు పంపించడం, భరతుడిని సింహాసనం మీద అధిష్ఠించాలనేటువంటి ఆ యొక్క నిర్ణయం ఏదైతే ఉందో, సుమంత్రుడు దశరథ మహారాజు కొలువులో దశరథ మహారాజు యొక్క మంత్రి, చాలా విశేషమైన మంత్రి అనమాట. అకస్మాత్తుగా సుమంత్రుడు కైకేయిని సమీపరించి ఆమెను ఇలా పరుషంగా దూషించసాగాడు. సుమంత్రుడు ఏమన్నాడు? కైకేయి దగ్గరికి వచ్చి, ఓసి దుష్టురాలా, రాముడిని అడవులకు పంపించడం ద్వారా నీవు నీ భర్తను హత్య చేసి హంతకురాలిగా అవుతున్నావు. మరి వాస్తవానికి ఎప్పుడైతే రాముడు అడవులకి వెళ్తాడో తర్వాత దశరథ మహారాజు యొక్క ఆరోగ్యం క్షీణించిపోయి మంచాన పడి ఆయన ఏమవుతాడు? శరీరాన్ని వదిలేస్తాడనమాట. ధర్మసూత్రమును అంటే రాజ్యమును రాజుగారి జ్యేష్ఠపుత్రునికే అప్పగించాలన్న ధర్మసూత్రము నీ స్వార్థ ప్రేరితమైన కోరికలు ఉల్లంఘిస్తున్నాయి. మరి ధర్మశాస్త్రాల ప్రకారం రాజ్యం యొక్క పరిపాలన రాజు తర్వాత ఎవరు తీసుకుంటారు బాధ్యతల్ని? ఆ రాజు యొక్క పెద్ద కొడుకే తీసుకుంటాడు. అది ధర్మం, అది చేయటం, అలా చేయటం అనమాట. మరి రాముడు రాజ్యాన్ని వదిలి వెళ్ళిపోతే బ్రాహ్మణులంతా కూడా అతని వెంట పెడతారు. కనుక నీ దుష్కార్యముల చేదు ఫలమును నీవు అనుభవిస్తావు. చూడండి, మరి బ్రాహ్మణులు అంటే భగవద్భక్తులు లేనటువంటి ఊరు శ్మశానంతో సమానం. మరి ఎప్పుడైతే భగవంతుడు వెళ్ళిపోతాడో మరి ఆయన ప్రియమైనటువంటి భక్తులైనటువంటి వైష్ణవులు బ్రాహ్మణులు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మరి నీ దుష్కార్యముల చేత నీ దుష్కార్యముల చేదు ఫలమును నీవు అనుభవిస్తావు. వారి నిర్గమనంతో నీ రాజ్యంలో సకల సన్మంగళాలు లోపిస్తాయి. నీ ప్రయోజనార్థం ఒక విషయం నీకు చెబుతాను. ఒక విషయం చెబుతున్నాడు చూడండి, చాలా జాగ్రత్తగా ఉండండి. సుమంత్రుడు అంటున్నాడు, ఒకానొకప్పుడు నీ తండ్రి అయిన అశ్వపతి ఒక ఋషి నుండి ఒక వరమును పొందాడు. దాని ప్రకారం ఆయనకు జంతువుల భాషతో సహా సకల భాషలు అర్థం చేసుకునే శక్తి కలిగింది. ఎవరా వ్యక్తి? అశ్వపతి. అశ్వపతి అంటే ఎవరు? కైకేయి యొక్క తండ్రి. ఎవరి గురించి చెప్తున్నాడు సుమంత్రుడు? కైకేయి యొక్క తండ్రి గురించి చెప్తున్నాడు. ఒకసారి నీ తండ్రి అయినటువంటి అశ్వపతి ఒక ఋషి దగ్గర నుంచి వరం పొందాడు. ఏంటా వరం అంటే, మనుషులు మాట్లాడే అన్ని రకాల భాషలతో సహా జంతువులు, పక్షులు, అన్ని రకాల వాళ్ళు మాట్లాడే భాషలు అర్థమయ్యేటువంటి వరాన్ని ఇచ్చాడనమాట.
మనకు అర్థమవుద్దా? మన పక్కన ఉన్న వాళ్ళ మాట సరిగ్గా అర్థం కాదు మనకి, కొంచెం వంకర వంకరగా మాట్లాడితే. కానీ ఆ అశ్వపతి అనేటువంటి రాజుకి మనుషులు అన్ని రకాల భాషలతో పాటుగా జంతువులు పక్షులు మాట్లాడే భాషలు కూడా అర్థం చేసుకునేటువంటి ఒక వరాన్ని పొందాడు ఒక ఋషి దగ్గర నుంచి. అయితే ఆ ఋషి వరం ఇచ్చేటప్పుడు ఒక షరతు విధించాడు. ఏమిటయ్యా అంటే, తాను ఏ జంతువు నుండి అయినా విన్న మాటల అర్థమును వేరెవరికైనా చెప్పడం జరిగితే అశ్వపతి మరణిస్తాడు. చూడు, వరం బాగానే ఉంది, కానీ ఏదో జంతువులు పక్షులు మాట్లాడకూడదు నీకు అర్థమైంది, కానీ పక్కనోడు చెప్పావు నువ్వు టపక్కన చచ్చిపోతావు అని వరం ఇచ్చాడనమాట. ఎవరికి? కైకేయి యొక్క తండ్రికి. అయితే తర్వాత ఒకరోజు రాజు ఒక పక్షి యొక్క కీచు కీచు మన అరుపు విన్నాడు. దాని అర్థం ఆయనకి అర్థమైంది. హాయిగా నవ్వుకోసాగాడు. ఎవరు? రాజు. ఎందుకని జంతువుల భాష తెలుసు కదా, అర్థమవుతుంది కదా. కానీ నీ తల్లి అయిన రాణి తనను చూసే రాజు నవ్వుతున్నాడని భావించింది. మీ అమ్మ పక్కనే ఉంది, మీ నాన్న నవ్వుతున్నాడు జంతువుల భాష అర్థమైందని. మీ అమ్మ రాణి ఏం చేసింది? నన్ను చూసే నవ్వుతున్నాడు అని చెప్పి, అందువల్ల అంత విచిత్రమైన విషయం ఏం చూసి నవ్వుతున్నావు అని అడిగింది ఆ రాణి. ఎవరిని? రాజుని. అంటే మీ తల్లి మీ తండ్రిని. సుమంత్రుడు చెబుతున్నాడు కైకేయితో. అంతట రాజు ఏమన్నాడంటే, తనకు ఋషి ఇచ్చిన వరం చూసి, ఋషి ఇచ్చిన వరం గురించి రాణికి చెప్పి, పక్షి పలికిన మాట ఏమిటో చెబితే తాను మరణిస్తానని చెప్పాడు. కానీ మూర్ఖురాలైన ఆ రాణి మొండిది అసూయాపరురాలు కావడంతో, మీరు చచ్చినా బతికినా నాకు అనవసరం, మీరెందుకు నవ్వుతున్నారో నాకు చెప్పవలసిందే అని పట్టుబట్టింది. కైకేయి యొక్క తల్లి చూడండి, కైకేయి తల్లి అలా ఉందంటే కైకేయి కూడా మొండిది పట్టితే కదా. బిక్క చచ్చిన రాజు తాను తనను వరప్రదానం చేసిన ఋషి దగ్గరికి వెళ్ళాడు. ఇప్పుడు ఏం చేయాలి తెలియదు, ఇప్పుడు చెప్తే చచ్చిపోతాను, నువ్వు చచ్చినా పర్లేదు నాకు చెప్పాల్సిందే అంటుంది, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి ఆ వరం ఇచ్చిన ఋషి దగ్గరికి వెళ్ళాడు అనమాట. ఆ సమస్య చెప్పాడు. అప్పుడు ఋషి అన్నాడు, పక్షి పలుకులు వెల్లడించవద్దు, రాణి మొండితనమునకు ఆమెను మందలించమని ఋషి సలహా ఇచ్చాడు. ఏంటయ్యా మీ ఆవిడ చెప్పమని చెప్పేస్తావా, లాగి రెండు పీకు, గట్టిగా మందలించు అని చెప్పి గట్టిగా ఋషి సలహా ఇచ్చాడనమాట. ఋషి మాటలు గంభీరంగా స్వీకరించిన అశ్వపతి మహారాజు ధైర్యం కూడగట్టుకుని తన భార్యని తీవ్రంగా మందలించాడు. నాటి నుండి ఆయన సుఖ సంతోషాలతో ఉన్నాడు. ఒకసారి మూర్ఖత్వంతో శాస్త్రం ఏం చెబుతుందంటే, స్త్రీలని చిన్నపిల్లల్ని చెప్పిన మాట విననప్పుడు ధర్మం ప్రకారం పరిస్థితి తప్పనప్పుడు వాళ్ళని దండించాలని చెప్పి శాస్త్రం చెబుతుంది. సో కాబట్టి ఇక్కడ రాజు కూడా ఋషి అదే సలహా ఇచ్చాడు ధర్మ ప్రకారం. కాబట్టి ఇప్పుడు సుమంత్రుడు అంటున్నాడు, కైకేయి, అదేవిధంగా నీ భర్త పట్ల నువ్వు మొండిగా వ్యవహరిస్తున్నావు, నీవు తప్పు ఒప్పుకుని నీ కుతంత్రమును కట్టిపెట్టు. సుమంత్రుడు అంతగా చెప్పినా కైకేయి ఏమాత్రం చెల్లించలేదు. ఎందుకు చెబుతున్నంటే ఇవన్నీ కూడా మనుషుల యొక్క స్వభావాలు ఎంత భయంకరంగా ఉన్నాయో చూడండి. ఎలాంటి శాడిస్టులు కూడా ఉన్నారా లేదా ప్రపంచంలో? మన మానవ సమాజంలో ఉన్నారా లేదా? అవతల వాడికి ఏమైనా పర్లేదు, నాకు ఆనందం కలగాలి, నేను.